హాయ్ హలో అస్సలాము అలైకుం నమస్తే. నేను మీ దుహా మేవేష్. ఇవాల్టి స్పెషల్ బాగా మంచిగా పండిన అరటి పండ్లని వేస్ట్గా పడేయకుండా వాటితో మనం ఖజూర్లను తయారు చేసుకుందాం. ఇవి పైన నుంచి క్రిస్పీగా, లోపల చాలా అంటే చాలా సాఫ్ట్గా, మంచి టేస్టీ టేస్టీగా కమ్మగా ఉంటాయండి. ముందుగా ఒక బౌల్లోకి బాగా మెత్తగా పండిన మూడు అరటి పళ్ళని తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అరటి పళ్ళను మెత్తగా మ్యాష్ చేసుకోండి. వీలైనంత వరకు మెత్తగా మ్యాష్ చేసుకుని ఇప్పుడు దీనిని పక్కనుంచండి. ఆ తర్వాత మరొక బౌల్ తీసుకొని అందులోకి టూ కప్స్ మైదా పిండిని వేయండి. ఇది దాదాపు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. చిటికెడు వంట సోడా, టూ స్పూన్స్ నువ్వులు, పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, పావు టేబుల్ స్పూన్ సోంపు పౌడర్. ఒకవేళ మీ దగ్గర సోంపు పౌడర్ అవైలబుల్లో లేకపోతే దీని బదులు డైరెక్ట్గా సోప్ కూడా వేయవచ్చు. అలాగే one or two tablespoons ఘీని వేసి ఘీ పిండిలో బాగా కలిసేలా మంచిగా కలుపుకోండి. అలా ఒక రెండు నిమిషాల పాటు పిండిని మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మ్యాష్ చేసి పక్కనుంచుకున్న అరటిపండు గుజ్జు అండ్ అలాగే ఇందులోకి పావు కప్ షుగర్ పౌడర్ని వేయండి. పక్కా కొలత ప్రకారంగా మీకు చెప్పాలంటే ఈ షుగర్ పౌడర్ దాదాపు ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ కరెక్ట్గా ఉంటుంది. ఇలా వీటన్నిటిని వేసి పిండిని మెత్తగా చపాతి ముద్దలాగా కలుపుకోండి. అవసరమైతే కొద్దిగా పాలని వేయండి. ఇక్కడ నేనైతే పిండిలోకి పాలు నీళ్ళు అయితే అస్సలు వేయలేదు. అరటి పండు గుజ్జుతోనే పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకున్నాను. సో మీకు మరీ పిండి గట్టిగా ఉంటేనే టూ స్పూన్స్ వరకు పాలను వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. పిండిని ఇలా ఈ విధంగా చపాతి ముద్దలాగా కలుపుకొని పిండి పైన కొద్దిగా ఘీని అప్లై చేసి పిండి మొత్తాన్ని బాగా పట్టించి పైన మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా రెస్ట్ ఇవ్వండి. ఆ తర్వాత పిండిని ఒకసారి అలా కలుపుకొని బండపైన కాస్త పొడి పిండిని అలా చల్లుకొని చపాతి కర్రతో చిన్నగా రౌండ్గా ప్రెస్ చేస్తూ ఒత్తుకోండి. చపాతీలాగా హాఫ్ ఇంచ్ మందంలో ఉండేటట్టు చపాతీ కర్రతో ఒత్తుకోండి. ఆ తర్వాత మీకు నచ్చిన షేప్లో నచ్చిన సైజులో కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఖజూర్లను ఆయిల్లోకి వేయండి. ఖజూర్లను ఆయిల్లోకి వేసేటప్పుడు ఐదు నుంచి ఆరు మాత్రమే వేయండి. ఎక్కువ వేస్తే సరిగ్గా ఫ్రై అవ్వవు. సో అందుకని మీరు కొద్ది కొద్దిగా వేస్తూ ఫ్రై చేసుకోండి. ఇక్కడ మరొక విషయం గమనించండి, ఆయిల్లోకి ఖజూర్లను వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే పెట్టి చేయండి. ఇది మటుకు మస్ట్ అండ్ should. అదే మీరు హై ఫ్లేమ్ మీద పెట్టి ఖజూర్లను డీప్ ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. సో మీరు వీలైనంత వరకు ఈ ఫ్రై ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే పెట్టి చేయండి. అప్పుడే మీకు పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇలా ఈ విధంగా ఖజూర్లన్నింటిని ఆయిల్లోకి వేసిన తర్వాత అటు ఇటు ఫ్లిప్ చేస్తూ టూ సైడ్స్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి మార్చుకోండి. చూసారు కదండి, ఎంత సింపుల్గా టేస్టీ టేస్టీ అయిన ఖజూర్ రెసిపీని మనం ఎలా తయారు చేసుకున్నామో. బాగా పండిన అరటి పళ్ళను పిల్లలు తినడానికి ఇష్టపడరు. సో అటువంటప్పుడు మీరు వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి ఇలా చేసి పెట్టండి, ఎందుకు తినరు, తప్పకుండా తింటారు, దానికి నేను గ్యారంటీ. వీడియో నచ్చిందా? తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ నా నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్ ఇస్తుంది. సో అందుకని మీరు తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో కొత్త కొత్త రెసిపీ వీడియోస్తో నేను మీ ముందుకు వస్తుంటాను. Thanks for watching video. Bye.